థియేటర్లో సినిమా రికార్డ్ అయిపోయింది. ఇప్పుడు ఆ మెమరీ కార్డ్ ఎక్కడికి వెళ్తుంది? దాన్ని ఎవడు కొంటాడు? అసలు ఆ చీకటి గదిలో జరిగే ఆపరేషన్ ఏంటి? తెలుసుకుందాం రండి. రికార్డ్ చేసిన వ్యక్తి ఆ ఫైల్ని గూగుల్ డ్రైవ్లోనో టెలిగ్రామ్లోనో పంపడు బాసు. వాళ్ళు వాడేది ఎన్క్రిప్టెడ్ ఎఫ్టీపీ. అడ్మిన్ వాడికి ఒక ప్రైవేట్ ఐపీ అడ్రస్ ఇస్తాడు. దాని ఇండస్ట్రీలో డంప్ అంటారు. రికార్డ్ చేసిన రా ఫైల్ని సైలెంట్గా డంప్లో పడేసి వాడి చేతులు దులిపేసుకుంటాడు. అక్కడితో వాడి పని ఖతం. ఇప్పుడు సీన్లోకి రిలీజ్ గ్రూప్స్ ఎంటర్ అవుతారు. వీళ్ళే ఈ మాఫియాకి మాస్టర్ మైండ్స్. థియేటర్ నుంచి వచ్చిన బ్లర్ వీడియోని, వేరే సోర్స్ నుంచి దొంగిలించిన లైన్ ఆడియోని సాఫ్ట్వేర్లో పెట్టి సింక్ చేస్తారు. జస్ట్ కొన్ని గంటల్లోనే చెత్త క్వాలిటీ ఉన్న వీడియో కాస్త హెచ్డి ప్రింట్లా మారిపోతుంది. మరి అసలు వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మనం టికెట్ కొనం కదా. అక్కడే ఉంది మ్యాజిక్ అంతా. సినిమా మధ్యలో స్క్రీన్ లేదా స్క్రీన్ మూలల్లో one X bet, Lotus three six five అని బ్లింక్ అవుతుంటాయి చూసారా? అదే వాళ్ళ ఇన్వాయిస్. ఆ లోగో వేసినందుకు ఆ గ్యాంబ్లింగ్ కంపెనీలు ఈ గ్రూప్స్కి క్రిప్టోలో వందల కోట్లు కుమ్మరిస్తాయి. మనకి సినిమా ఫ్రీ, కానీ మన డేటా ఆ బెట్టింగ్ కంపెనీలకి ప్రాఫిట్. సో రికార్డింగ్ ఒక చోట, మిక్సింగ్ ఇంకో చోట, ఫండింగ్ వేరే చోట. ఫైనల్గా ఆ ప్రింట్ రెడీ అయ్యాక అది టాప్ సైట్స్ అనే సీక్రెట్ నెట్వర్క్లోకి ఎలా రిలీజ్ అవుతుంది? అసలు ఈ గూగుల్కి దొరకని ఆ ప్రపంచం గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం.